చేశారు సంవత్సరాలుగా చేపట్టిన అభివృద్ధి పనులపై కరపత్రాలను పంచారు చిత్తూరు జిల్లా కుప్పంలో పదకొండు సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలను విడుదల చేసిన బీజేపీ నాయకులు బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఏర్పడి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కుప్పం మండల బీజేపీ అధ్యక్షులు వడివేలు ఆధ్వర్యంలో ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు బీజేపీ పాలనలో దేశం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు కుప్పం మండల కార్యదర్శి శ్రీధర్ నితీష్ కుమార్ వసంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు భారత్ మాతాకి నరేంద్ర మోదీ గారి నాయకత్వం శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం అమిత్ షా గారి నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం గారి నాయకత్వం భారత్ మాతాకి భారత్ మాతాకి ఈరోజు కుప్పం అసెంబ్లీలో కుప్పం మండలం మండల సమావేశం సందర్భంగా ఈరోజు నరేంద్ర మోదీ గారు పదకొండవ సంవత్సరం ప్రధానమంత్రిగా ఎన్నికై పదకొండవ సంవత్సరం పూర్తి అయ్యి ఇది మూడోసారిగా ప్రధానమంత్రిగా ఒక సంవత్సరం పూర్తి చేసుకుని టోటల్గా పదకొండు సంవత్సరం పూర్తి చేసుకుని ఈరోజు ఈ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత భారత్ భారతీయ జనతా పార్టీ మన దేశంలో వచ్చిన తర్వాత అతి మంచి పరిపాలన జరుగుతూ ఉంది అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ద్వారా కేంద్రం నుంచి అన్ని నిధులు ఆంధ్రప్రదేశ్కి అందుతున్నాయి అదేవిధంగా గరీబ్ కళ్యాణ యోజన పథకం కింద అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద అదేవిధంగా ప్రధానమంత్రి సురక్ష బీమా పథకం కింద అదేవిధంగా ఈరోజు పిఎం కిసాన్ అందరికీ రైతులకు కానీ మేలు జరుగుతుంది ఇట్లాంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ప్రపంచంలోనూ ఒక పెద్ద పెద్ద సభ్యత్వం ఉన్న పార్టీ కలిగిన పార్టీ అలాంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం కలిసి ఈ ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి అభివృద్ధికి తోడుగా ఉండి ఈ రాష్ట్రం అభివృ అభివృద్ధిగా చేసేందుకు ఈ కృషి చేస్తున్నటువంటి మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి నరేంద్ర మోదీ గారు కృషి చేస్తున్నారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మరింత మరింత పూర్తి చేసిన సందర్భంగా మరింత బలోపేతం కోసం కుప్పం ప్రజల్ని కోరుకుంటున్నాను కార్యకర్తలు అందరూ కూడా కలిసి మెలిసి పార్టీ బలోపేతం కోసం కృషి చేసి మేము కూడా వాళ్ళెంట ఉండి వాళ్ళకు కార్యకర్తలకు న్యాయం చేయ చేసే విధంగా ప్రజలకు ఈ పదకొండు సంవత్సరాలను ఏ ఈ పదకొండు సంవత్సరాల్లో ఏ అభివృద్ధి పనులు ఉన్నాయో ఇవన్నీ కడపత్రాల ద్వారా ప్రతి ఇంటికి గడప గడపకి ప్రతి వాడున అందించాలనేసి మా కార్యకర్తలని కోరుతూ ఈ కోరుతూ ఈ అవకాశం ఈజు ఈ కుప్పంలో మండలంలో ప్రతి ఇంటింట కరపత్రాలు అందజేయడం జరుగుతుంది ప్రతి ఇంటింటికి ఈ మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏముందో మన కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి నిధులన్నీ ప్రతి ఇంటికి తెలియజేయాలనేసి మా కార్యకర్తలు నేను కోరుకుంటున్నాను శ్రీ ఆర్యుల వృద్ధాశ్రమము ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నంబర్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్